అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ప్లాట్ ఎక్కడ ఏందనేది కూడా మొత్తం క్లియర్ కట్గా అయితే చెప్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖమ్మంలో అయితే డిటీసీపీ వెంచర్స్లో ఇండిపెండెంట్ హౌజులు, అపార్ట్మెంట్స్, ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ అన్నీ అయితే మనం అయితే ఈ మన ఛానల్ ద్వారా అయితే కొనిపెట్టడం, అమ్మిపెట్టడం అయితే జరుగుతుందండి. నేను చెప్పే ప్లాట్ వచ్చేసి గొల్లగూడెం రోడ్డు అండి. మనకి ఆ జూమ్ చేసింది వచ్చేసి గొల్లగూడెం మెయిన్ రోడ్డు. అంటే కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి ఈ ఏరియాలో. మంచి ప్రైమ్ ఏరియా అండి, ప్రైమ్ లొకేషను. అక్కడ త్రీ స్టేర్ బిల్డింగ్ ఒకటి ఉంది. ఇందులో ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఈ నేను ఈ ఈ కనపడే ప్లాటే ముప్పై ఆరు అరవై రెండు వందల నలభై గజాలు ప్లాట్ అయితే సేల్కుంది. ఇమీడియట్గా హౌజ్ అయినా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. దీనికి వచ్చేసి ఫుల్ ఎల్ఆర్ఎస్ కూడా ఉందండి. డైరెక్ట్గా బీఆర్ఎస్కి వెళ్ళిపోయి హౌజ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి అక్కడ వరకు ముప్పై ఆరు ఫేసింగ్ ఉంటుందండి. డెప్త్ వచ్చేసి, లోతు వచ్చేసి అరవై లోతు ఉంటుంది. టూ ఫార్టీ యార్డ్స్, రోడ్డుకు దగ్గర. గజం వచ్చేసి ముప్పై ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. మన ఈ శ్రీశ్రీ సర్కిల్ దగ్గర నుంచి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. గొల్లగూడెం మెయిన్ రోడ్ నుంచి ఒక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి, రీజనబుల్ ప్రైస్లో ఇప్పిస్తాను. ఖమ్మంలో ఏ ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా మనం అయితే యూట్యూబ్లో.